డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తేదీ జ్యోతిష్య విశేషాలను ఈరోజు వీడియోలో చూద్దాం. ఈరోజు పంచాంగం, గ్రహస్థితి మరియు వాటి ప్రభావాలను చూద్దాం. డిసెంబర్ నెలలో సూర్యుడు ధనుసు రాశిలో ఉంటాడు. ఇతర గ్రహాల స్థితులు మారుతూ ఉంటాయి. మేషరాశి అశ్విని భరణి కృతిమ ఒకటవ పాదం. డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. వృత్తి కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది సమయం కాదు. సహోద్యోగులతో సఖ్యత ఉండటం ముఖ్యం. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. పెట్టుబడులకు ఇది అనుకూల సమయం కాదు. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకండి. వారి భావాలను గౌరవించండి. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. వృషభం వృషభ రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగో రోజు అనుకూలమైన రోజు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. సమాజంలో మీరు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ తలుపును తడతాయి. ధనలాభం ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి నుంచి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. మీ ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మిథున రాశి మిథున రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రోజు సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ పనిపై దృష్టి వహించండి. సహోద్యోగులతో వాదనలకు దిగకండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. పొదుపుపై దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో సమయం గడపండి. వారి అవసరాలను పట్టించుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. యోగా, ధ్యానం చేయండి. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అనుకూలమైన రోజు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తిగా సహకారం లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. పెట్టుబడులకు ఇది మంచి సమయం. ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. సింహరాశి సింహరాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. వాదనలకు దిగకండి. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. పొదుపుపై దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో సమయం గడపడం, వారికి అవసరాలను పట్టించుకోండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. యోగా, ధ్యానం చేయటం మంచిది.
కన్యరాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అనుకూలమైన రోజు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ తలుపును తడతాయి. పెట్టుబడులకు ఇది మంచి సమయం. ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. తులారాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ పని పట్ల శ్రద్ధ వహించండి. సహోద్యోగులతో వాదన దిగకండి. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. పొదుపుపై దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో సమయం గడపడం మంచి సమయ మంచి అవకాశం. మానసిక ఒత్తిడి తగ్గించుకొని యోగా, ధ్యానం చేయండి. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రోజు కూడా అనుకూలమైన రోజు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. పెట్టుబడులకు ఇది మంచి సమయం. ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ధనుసు రాశి వారికి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. వాదనలకు దిగకండి. అనవసరమైన ఖర్చులు తగ్గించండి. పొదుపుపై దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో సమయం గడపటం, వారి అవసరాలను పట్టించుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. యోగా, ధ్యానం చేయటం మంచిది. మకర రాశి వారికి సాధారణంగా మంచి రోజు. అనుకూలమైన పనులు సకాలంలో పూర్తవుతాయి. మీ ప్రయత్నాలకు తగిన ఫలితం లభిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన రోజు. కార్యాలయంలో పనితీరుపై ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా అనుకూలమైన రోజు కూడా. ధనలాభం కూడా ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి సమయం. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన రోజు.